అందరి మా ఆవేదన కూడా ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు చెప్తూ చివరిగా మా demand, B R S party demand, G O number నలభై తొమ్మిది కానీ గతంలో ఇచ్చిన జీవో నెంబర్ పద్దెనిమిది కానీ ఇవన్నీ కూడా బిల్లులు పెట్టిన అసెంబ్లీలో చర్చించినాం. ఆ చర్చించే మనం ఇమ్మీడియట్గా మనం జీవో రూపాన్ని పంపించినాం. కాబట్టి ఇక ముందున తప్పు చేయకుండా చేయాలంటే వెను వెంటనే అసెంబ్లీ ఏర్పాటు చేయండి. గతంలో ఎప్పుడైతే మీరు ఏ బిల్లు తీసుకొని అందరితో మాట్లాడి అందరితో కాన్సెంట్ తీసుకొని తప్పు చేసిరు, మీరు మేము చెప్పిన సూచనలు పరిగణించలేదు కాబట్టి ఈ పరిస్థితికి వచ్చింది. ఇమ్మీడియట్గా అసెంబ్లీ ఏర్పాటు చేయండి. ఒక నాలుగు నుంచి ఐదు రోజులు డిస్కషన్ పెట్టండి. మా అందరి వాదనలు వినండి, మా అందరి సూచనలు వినండి. ఆ సూచన ప్రకారం మళ్ళీ ఢిల్లీకి వెళ్దాం. ఆ సూచన ప్రకారం ఉండి కానీ ఒంటెద్దు పోకూడదు పోయి ఎలా రాజ్యాంగపరంగా రిజర్వేషన్ సంపాదించాలో మాకున్న అవగాహన మీకు లేదు. మేము స్టడీ చేసినాం, ఆ స్టడీ ప్రకారం మా సూచనలు వినండి, అసెంబ్లీ ఏర్పాటు చేయండి. మాట్లాడంగానే గొంతు నొక్కి స్విచ్ మన మైక్ కట్ చేసి బలవంతుల లెక్క మీది ఖర్చుడు కాదు, అవగాహనతోటి ముందుకెళ్ళండి. త్వరగానే అసెంబ్లీ ఏర్పాటు చేయండి, అందరితో కాన్సెంట్ తీసుకొని అదే రోజు డిసైడ్ చేసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఏమి చేద్దామో అది మీరు నిలబడే విధంగా ఢిల్లీకి ప్రయత్నం చేద్దాం. ఢిల్లీ ఒక్కటే గల్లీ కాదు, ఢిల్లీ ఒక్కటే మనకు అవుట్సోర్సింగ్, చివరిగా మోదీని కలవడం ఒక్కటే ప్రత్యామ్నాయం తప్ప వేరే లేదు. మళ్ళీ ఇప్పుడే ఇంకా సిగ్గు లేకుండా కొంతమంది స్టేట్మెంట్లు ఇస్తారు మంత్రులు, మేము ఇంప్లీట్ కాలేదట, మేము ఇంప్లీట్ అవుతుంది అంటే మనం మీదెందుకు పీకని అనుకున్నారా? మీరు ఎందుకున్నారే? మీరు
మనమే జీవో ఇచ్చింది కొట్టేసి
మీరే కదా ఢిల్లీ పోతామని చెప్పేసి చేసిండ్రు, మేము ఇంప్లీట్ కాలేక జీవో ఆగిపోయిందట. సిగ్గుపడాలి, సిగ్గు సిగ్గుపడాలి. బీజేపీ టీఆర్ఎస్లు ఇంప్లీట్ అయితే ఎన్నికలు జరుగున్నట. ఏం పద్ధతి చేస్తున్నావు నువ్వు? ఎటు పోతున్నావు? ఇంకా ఎందుకు మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావు మీరు? కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా భేషజాలకు వెళ్ళండి, వెళ్ళకండి. ఇది రాజకీయ కోణంగా చూడకండి. మా యొక్క భావి తరం యొక్క భవిష్యత్తు, మా ఆవేదన. కాబట్టి ఇమ్మీడియట్గా ఒక్క శాతం కూడా రిజర్వ్ వెనుక పోకది. కొంతమంది అంటారు పార్టీ పరంగా ఇత్తంగా అంటాడు. అలాంటి మూర్ఖత్వపు ఆలోచన చేస్తే మాత్రము చాలా సీరియస్ ఉంటుంది, చాలా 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 తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఆల్రెడీ ఇచ్చినాం మనం.
అలాంటి ప్రక్రియకుండా ఇంకా కూడా దీన్ని రాద్ధాంతం చేయకండి. ఇప్పటికైనా అసెంబ్లీ ఏర్పాటు చేసుకొని మొత్తం మోదీ గారి ఇంటి ముందు కూర్చుంటావా, ఎక్కడ కూర్చుంటావో మీరు జంతర్ మంతర్ కూర్చొని డ్రామా చేయకండి గతంలో చేసిన విధంగా.
ఎక్కడైతే న్యాయం జరుగుతుందో ఆ దిశగా ఆలోచన చేయండి, లేకపోతే రేపటి నుంచి బీసీ సమాజం ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తున్నాం మేము. ఇక సూచన చేయము,
ఒక లేదు, అది అది వదిలిపెట్టండి.
పట్టించుకోమండి. అది
నైన్త్ డిసెంబర్ ప్రకటన వచ్చి బ్యాక్ పోయిన తర్వాత అందరు ఐక్యమై ఎట్లయితే ఐక్యమై కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్నామో, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ జియో కూడా వచ్చి వచ్చినట్లు వచ్చి పైకి పోయింది కదా, దానికి ప్రజలు కూడా ఆలోచన చేసి ఒక కార్యాచరణ కూడా స్టార్ట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
మీరు అన్నట్టు ఎవరో ఒక్కరు బంధించడం కాదు, మా పార్టీ స్టాండ్ క్లియర్. మేము జీవో ఇస్తే సంతోషపడలేదు, మేము ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాం. జీవో ఇవ్వండి అని అన్న వ్యక్తులం కాదు మేము. డెఫినెట్గా చట్టపరంగా మాకు న్యాయం జరగాలంటే డెఫినెట్గా అందరం అందరితో కలుస్తాం, అఖిలపక్షం ఏర్పాటు చేసుకుంటాం. మా బీసీలకు కావాల్సిన రిజర్వేషన్ వచ్చేదాకా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రోడ్డు మీద వచ్చి కొట్లాడుతుంది బీఆర్.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.